om Sai Ram. Shri Sachchidananda Samastha Sadguru Sainath Maharaj ki జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, బిడ్డ, నీకోసం ఒక శుభవార్తతో వచ్చాను. చూసిన వెంటనే కాదు అనకుండా ఈ బొజ్జ గణపయ్యను తాకు, నీకు రాబోతున్నటువంటి అదృష్టం గురించి తెలుసుకో అనేసి బాబాగారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మన కోసం అయితే తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశం అయితే స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బిడ్డ, నీకోసం ఈ రోజున ఈ శుభవార్తతో నీ ముందుకు ఇలా వచ్చాను. కాదు అనకుండా నీవు వినాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీకు రాబోతున్నటువంటి అదృష్టం గురించి ఇప్పుడే తెలుసుకొని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. బిడ్డ, నీవు ఈరోజు ఊహించని అద్భుతాన్ని అయితే చూడగలగబోతున్నావు. నీవు అనుకున్నటువంటిది కోరిక అనేది నీకు ఈరోజు ఖచ్చితంగా తీరుతుంది అని నీకు మాట ఇస్తున్నాను. నీవు ఎదురు చూసేటటువంటి ఒక గొప్ప శుభవార్తను నేను ఈరోజు నీ ముందుకు ఇలా తీసుకువచ్చాను. నిన్ను పట్టించుకోవడం లేదు అని నాపై అలిగావా? లేదంటే నీ చెయ్యి వదిలేస్తానేమో అని నీవు భ్రమపడుతున్నావా? బిడ్డ, నేను నీ చేతిని విడిచిపెట్టిందే లేదు, నీతోనే ఉంటున్నాను అని నీవు తెలుసుకోలేకపోతున్నావు కదా. కానీ నీవు నీ వెంటే ప్రతి క్షణం నా రూపం ఉంటుంది. నీవు ఏ పనిని చేస్తున్నా అందులో విజయం పొందేలా నీతో ప్రయత్నం చేపిస్తూనే ఉంటున్నాను. ఇది అంతా చేస్తుంది ఎవరు? ఈ sai కాదా? ఏంటి బాబా, మరి నీవు నాతోనే ఉంటే నాకు ఈ కష్టాలు ఎందుకు బాబా అని నీవు అడుగుతున్నావేమో. నేను నీతో ఉన్నంత మాత్రాన నీవు చేసేటటువంటి కర్మలు నీవు అనుభవించకుండా వెళ్ళిపోతావా? ఎవ్వరు చెప్పారు నీకు చెప్పు? భగవంతునికైనా కర్మను అనుభవించక తప్పదు. నేను నీతోనే ఉండేది ఎందుకో తెలుసా? నీకు చెడు సమయంలో నీ సమయం నీకు బాగా బదులు కలిగి నాకు ఎవ్వరూ కూడా తోడు లేరు అని నీలో నీవే ఒక భయానికి లోనై నిన్ను నీవు అసహనానికి గురి చేసుకుంటూ ఉంటున్నావు చూడు. అట్టి సమయంలో నేను నీకు అండగా ఉంటున్నాను. ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఎటువంటి తప్పుడు నిర్ణయాలు కానీ తీసుకోకూడదు. జాగ్రత్తగా రక్షించేది నీ sai కాదా? మరి ఎవరు అనుకుంటున్నావు? నేను నిన్ను ఎల్లవేళలా రక్షించుకుంటూ వస్తున్నాను. నన్ను నీవు ఎప్పుడు అయితే బాబా అని పిలిచి నీవు నాకు దగ్గర అవుతావో అప్పటి నుండి నీ సంరక్షుడిగా బాధ్యత అంతా కూడా నేనే స్వీకరించాను.
కానీ నీవు మాత్రం నన్ను అర్థం చేసుకోకుండా కష్టాల నుండి, నీ సమస్యల నుండి నీకు విముక్తి కలగడం లేదు అని నాపై అనుమానంగా నిందిస్తూ కూర్చుంటున్నావు. నీవు అవసరమైనవి అన్నీ కూడా సమకూర్చడం లేదు అని నీవు బాధపడుతూ ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటున్నావు కదూ. అది అంతా కూడా నిజం అన్నది ఒక్కసారి నీవే ఆలోచించుకో. అది ఎంతవరకు సమంజసం అన్నది నీకే అర్థమవుతుంది. ఇంత కష్టకాలంలో కూడా నీవు ఇంతవరకు ధైర్యంగా నిలబడగలిగావు అంటే అందుకు నా నుండి నీకు ఎలాంటి సహకారం లభించడం లేదు అంటావా? నీవు ఒక్కసారి ఆలోచించు. ఈ విషయం నీకు అర్థమయ్యే రోజు అతి చేరువలోనే ఉంది బిడ్డ. ఇంకా చెప్పాలి అంటే నీకు ఒక విధంగా చెప్పాలి అంటే ప్రతిరోజు ఒకలా గడిచిపోతుంది. మరి అటువంటప్పుడు నేను నీతో ఉన్నట్టా లేనట్టా? నేను కనుక ఈ కర్మలు అన్నీ కూడా ఇప్పుడే నీ నుండి తీసివేసినట్లయితే నీవు మరలా మరలా అనుభవించి తీరవలసిందే. కానీ నేను అనుకుంటది ఏమిటో తెలుసా? ఇన్ని రోజులు నీకు ఉన్నటువంటి చెడు కర్మలు అన్నీ కూడా తీసివేసి వాటి నుండి విముక్తి కలిపి వాటి నుండి బయటపడేద్దాం అని నేను అనుకుంటున్నాను బిడ్డ. అందువలన నీవు జీవితంలో ఆనందంగా సంతోషంగా జీవించాలి అని నేను కూడా ఎంతో ఆశపడుతూ ఉన్నాను. ఇక ఈ జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతోనే ఉంటావు. ఇక నుండి ఏ జన్మలో కూడా నీవు ఎలాంటి కర్మలు అనేవి రావు. ఈ చెడు కర్మలు అన్నీ కూడా తొలగిపోయే సమయం అనేది రాబోతుంది. అది కొద్ది రోజులలోనే నీ కర్మలు అన్నీ కూడా తొలగి నీ భవిష్యత్తు అంతా కూడా నీకు నీవుగా సంతోషమయంతో చేసేటటువంటి రోజులు అతి చేరువలోనే ఉన్నాయి. నీవు సుఖ సంతోషాలతో నీ కుటుంబ సభ్యులతో జీవించబోతున్నావు. కాబట్టి కాస్త ప్రశాంతంగా ఉండు. మంచి మంచి ఆలోచనలతో రోజులను ప్రారంభిస్తూ ఉండు. నీవు అనుకునేటటువంటిది అంతా కూడా జరగబోతుంది బిడ్డ. నీవు అంతా కూడా మంచే చేశావు అని నీవు చెబుతున్నావు కదా. నేను నీకు మాట ఇస్తున్నాను. నీవు ఆనందంగా జీవించాలి అని, నీ కుటుంబంతో సంతోషంగా ఉండాలి అని ఎన్ని కలలు కన్నావు చెప్పు. అవి అన్నీ కూడా తప్పకుండా నిజం చేస్తాను. దీనికోసం నీవు పగలు రాత్రులు నిద్రాహారాలు లేకుండా ఎందుకు అంతగా ఆలోచిస్తున్నావు చెప్పు బిడ్డ. దాని వలన నీకు ఏమైనా కానీ కాస్త అయినా అసలు ప్రయోజనం అనేది ఉంటుందా? ఉండదు కదా. నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచు అని నేను నీకు ఎప్పుడూ కూడా చెబుతున్నాను. అయినప్పటికీ నీవు మాత్రం అపనమ్మకాన్నే పెంచుకుంటూ ఉంటున్నావు. సహనానికి అసహనానికి గురి అవుతూ వస్తున్నావు.
సమస్యలు రోజు ఉండేవే కదా. కానీ ఇలా నిద్ర మానుకొని ఆలోచించినంత మాత్రాన అవి పరిష్కారం అనేవి అవుతాయా చెప్పు? అలా అవ్వవు కదా. ఆలోచనలు అన్నీ కూడా ప్రక్కన పెట్టి ముందు హాయిగా నిద్రపో. నీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండు. ఒక్కటి చెప్పనా, నీకు ఏమి ఇవ్వాలో తెలిసిన ఆ భగవంతునికి ఎలా ఇవ్వాలో కూడా తెలుసు. అందుకే కష్టం వచ్చింది అని కంగారు పడవద్దు. సుఖాలు రాగానే సంబరపడిపోకూడదు. విజయం అనేది మనకి ఒకే ఒక్క దారిని చూయిస్తుంది. కానీ అపజయం అనేది మనకి 100 పరిష్కారాలను చూపిస్తుంది. అందుకే పరిష్కారం లేనటువంటి సమస్య గురించి ఎప్పుడూ కూడా చింతించకూడదు. పరిష్కారం ఉన్నటువంటి సమస్యలను అస్సలు విడిచిపెట్టకూడదు. నీ మనసులో కోరిక నాకు తెలుసు కదా. కొన్నిటి యొక్క విలువను కోల్పోయినప్పుడే అది నీకు అర్థమవుతుంది. మరికొన్ని దొరికినప్పుడు వాటి యొక్క విలువ నీకు తెలుస్తుంది. ఇక కొన్నిటి విలువ కాలం గడిచే కొద్దీ తెలుస్తుంది. ఏది నీకు అన్నం పెడుతుందో దానిని దైవంగా భావించు. ఏది నీకు నీడను ఇస్తుందో దానిని కోవెలగా భావించు. ఏదైతే నీకు మంచిని నేర్పిస్తుందో దానిని నిరంతరం కూడా పూజిస్తూ ఉండు. ఏదైతే నీకు సంతోషాన్ని కలిగిస్తుందో దానిని నిత్యం కూడా ధ్యానిస్తూ ఉండు. అప్పుడే నీవు గొప్పవాడివి అవుతావు. నీకు విజయం కలగాలి అని నేను అనుకుంటున్నాను, మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను బిడ్డ. తప్పకుండా నీవు ఎంచుకున్న పనిలో విజయం పొందాలి అని నేను అనుకుంటున్నాను. మరి అలా అభివృద్ధి సాధించాలి అంటే నీవు ప్రయాణించేటటువంటి మార్గంలో అతి నిద్ర, సోమరిపోతుతనం, అలాగే నీవు చేసేటటువంటి పనిలో భయం, కోపం, అలసత్వం వీటన్నిటినీ కూడా ప్రక్కన పెట్టాలి. ఇవి ఉంటే మాత్రం నీవు ఎప్పటికీ కూడా విజయాన్ని పొందలేవు. ముందు వీటన్నిటినీ దూరం పెట్టు. అతి తొందరలోనే నీకు గొప్ప అదృష్టం దక్కబోతుంది బిడ్డ. నీకు ఇక నీ జీవితం మొత్తం ఎగుడు దిగుడు దారులలోనే కొనసాగిందా ఇప్పటి వరకు? అయితే చాలా అసహనానికి లోనైన ఉన్నావు కదా ఇప్పటి వరకు. నీవు ఎంతో నిరుత్సాహంగా ఉన్నావు. అయితే ఇక ఇప్పుడు నీవు గొప్ప స్థాయికి చేరబోతున్నావు. అలా చేరాక ఏ మాత్రం కూడా పొగరు పెరగకుండా, దిగువ స్థానంలో ఉన్నప్పుడు బాధపడకుండా ముందుకు సాగేవారే నిజమైనటువంటి విజేతలు. ఇది మాత్రం జీవితంలో ఎన్నడూ వీడకు. ప్రయత్నం అనేది నీవు చేసేటటువంటి ధర్మ ఫలితం. ఇక భగవంతుని యొక్క నిర్ణయం, కాలము, పరిస్థితులు వీటన్నిటినీ కూడా ఎదుర్కొనేది నీ మనోధైర్యం. కాబట్టి ప్రతి ఒక్కటి జాగ్రత్తగా గుర్తుంచుకొని నీవు ఎంచుకునేటటువంటి పనిలో తప్పకుండా విజయం పొందాలి అంటే ఏవైతే విడిచిపెట్టాలో ఇప్పుడు నేను చెప్పాను కదా, వాటన్నిటినీ కూడా తప్పకుండా మర్చిపోవాలి. అలాగే ఎక్కువ ఆలస్యం చెందడం, దాని పట్ల నీవు చిరాకులు వ్యక్తం చేయడం, వీటన్నిటినీ కూడా మర్చిపో. ఇప్పుడు శ్రమిస్తేనే కదా రాబోయే రోజుల్లో మంచి జీవితాన్ని పొందేది. కాబట్టి కొన్ని రోజులు మాత్రం తప్పకుండా శ్రమించు బిడ్డ. చాలా రోజుల నుండి నీవు ఎంతగానో ఈ విధంగా బాధపడుతూ వస్తున్నటువంటి ఈ సమస్యకు తప్పకుండా పరిష్కారం అనేది నేను నీకు చూపిస్తున్నాను. చాలా మంచి ఫలితాలు అనేవి నీకు రాబోతున్నాయి. అలా నిరాశకు గురి అయ్యావో అంతకు మించిన రెట్టింపు ఆనందంతో నీవు నీ కుటుంబ సభ్యులతో గడుపుతావు. అప్పుడు నిన్ను చూస్తూ నేను కూడా ఎంతో సంతోషిస్తాను. నీవు ప్రారంభించిన పనులు అన్నీ కూడా పూర్తయ్యేందుకు నా నుండి అన్ని సహకారాలు నీకు అందిస్తాను. ఇన్ని రోజులు ఆలస్యమైందని విచారిస్తూ కూర్చోవద్దు. ఆ ఆలస్యమే నీకు ఎంత అద్భుతంగా మారబోతుందో నీవు అది చూసి నీవే ఆశ్చర్యపోతావు. ఇక సంతోషంగా ఉండు బిడ్డ. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. సంతోషంగా ముందుకు సాగు. om Sai Ram. సర్వేజన సుఖినో భవంతు. ఇది అండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్తగా నా ఛానల్ని కనుక ఎవరైనా చూస్తున్న వారుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.